ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు తొంభై ఒకటి పదకొండు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు తొంభై ఒకటి పదకొండు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. ఈరోజు చదవబడిన వాగ్దాన సందేశము ఏమని తెలియజేస్తుందంటే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడును, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడును. ఇస్రాయేల్ జనాంగాన్ని కనుక మనం చూసినట్లయితే ఐగుప్తు చెర నుండి వాగ్దాన దేశమైనటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశానికి అరణ్య మార్గంలో నలభై సంవత్సరములు నడుస్తూ వెళుతున్నప్పుడు వారి మార్గములన్నిటిలో ఆయన వారిని కాపాడాడు. తర్వాత ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. వా ఇస్రాయేల్ జనాంగం గురించి ఏం చేశాడంటే ఆయన తన దూతలకు ఆజ్ఞాపించాడు. తన దేవ దూతలు ఇస్రాయేల్ జనాంగానికి ఒక కాపలాదారులాగా, ఒక వాచ్మెన్స్ లాగా, ఒక ప్రొటెక్టెడ్ వాల్ లాగా వాళ్ళని కాపాడుతూ వచ్చిన దేవుని దూతలు. దేవుడు ఆజ్ఞాపించాడు. ఇస్రాయేల్ జనాంగాన్ని కాపాడిన దేవుడు, ఇస్రాయేల్ జనాంగానికి తన దూతలు కాపుదలుగా పెట్టినటువంటి దేవుడు నీకు, నాకు, మన కుటుంబానికి, మన సంఘస్థులకి, మన స్నేహితులకు, మన కుటుంబ సభ్యులందరికీ ఆయన ఏం చేస్తున్నాడంట, తన దూతలకు ఆజ్ఞాపించి కాపలాగా ఉంచుతాడు. మనం వెళ్ళే మార్గంలో ఆయన మనకి తోడుగా ఉంటాడు. అందుకే నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడును. ఈరోజు చదవబడినటువంటి వాగ్దాన సందేశము మీ జీవితాల్లో నెరవేర్చబడుగాక. ఈ వాగ్దానం బేస్ చేసుకొని ఈరోజు మొత్తం మనం ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నువ్వు చెప్పావు కదా, ఏమని చెప్పావు? నీ మార్గములన్నింటిలో నేను కాపాడుతానని ఈరోజు వాగ్దానం చెప్పావు కదా, నా గురించి నీ దూతలకు ఆజ్ఞాపించావని చెప్పి ఉన్నావు కదా అని ఎప్పుడైతే మనకు దేవుని ప్రార్థన చేస్తామో దేవుడు కంపల్సరీగా తన యొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకుంటాడు. ఈ వాగ్దానాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.